మిఠాత్మకూరు ఆయన ఏవి రవణి అని నేలటూరు ఆయన, గూడూరు దగ్గర నేలటూరు ఆయన. ఆయన గజిపు తీస్తాం కానీ ఏం బాగాలేదు.
అందులో ఉండండి, లైన్లో షాట్లు అయిపోగానే వస్తారంట. లైన్లో ఉన్నారు 10 మంది. మొత్తం సంఘం గారు గొల్లపల్లి కూడా వస్తున్నారంట, మీరు కూడా లైన్లోకి రావాలి.
అవసరం లేదు, వాళ్ళు అన్ని ఆడేస్తారు, మీరు అందుకొని అక్కడక్కడికి వెళ్ళి కొసాకేయాల.
వెనక.
అమ్మా ఎక్కడికి అద్దు,
మూడు మూడు చూడండి.
అమ్మా ఎక్కడికి? మూడు చుట్ల
మూడు చుట్లు రెండు అయిపోయిందా?
దేనికి భగవంతుడికి ఒకటైన ఒకటి మూడు.
ఒకటి
3 4.
అవునా? అట్టయితే ఆగజాము 4:30 దాకా తిరగండి.
అది కానమ్మా గరగర రావాలా?
అట్లా అయిపోయినాక వీళ్ళకి బంత పసుడు గుణం సినిమా రిలీజ్ అవుతుందేమో డౌట్ వేస్తుంది నాకు.
ఆడ తిప్పు ఏడనా?
నువ్వు వల్ల ఎత్తుకొని చేతి పెట్టానువా?
ఆడ తిప్పుకోరాకూడదు ఒక రౌండ్ రోజు కాడికి.
భజన చెప్తుంది కాదు, మళ్ళీ భజన భజన వేసేటప్పుడు పండరపురం
పళ్ళ ఏళ్ళ ఒక రౌండ్.
లేట్ అయిపోద్ది, మనకు టైం లేదు. వాళ్ళు ఏది గమ్మున్నారా?
1 గంట అయిపోయింది.
ఓకే
సరే మీ ఊరు అచ్చం కాకుండా ఇంకొక బ్యాచ్ ఇంకొకరు ఎవరన్నా 10 మంది ఇంకొక 10 మందిని కలుసుకోమను.
చెప్పిన మాట నేనా? ఎవరున్నా స్టార్ట్ చేయమన్నాండి.
ఏంటంటే టైం చాలదు. ఈ లేడమనగా
వాళ్ళు బోరింగ్ కాడ అంటారు, ఆ బోరింగ్ కాడ 35 మందికి, వాళ్ళ బోరింగ్ కాడ 35 మందికి నీళ్ళు ట్యాంక్ కొట్టేస్తారంట.
మొన్న అర్థమేనా?
ఏమో మనకేం తెలుసా?
ట్యాంకీ లేదా?
ట్యాంక్ చెప్పినా నేను, ట్యాంక్ తెచ్చుకోండి సింపుల్ బోరింగ్ ఉంది మాకు.
హేమంత్ అన్న, ఇప్పుడు మీ బ్యాచ్ వాళ్ళు కాకుండా ఊళ్ళో వాళ్ళు ఇడిగా వేసే వాళ్ళు ఉంటారు.
ఈ ఊర్లో ఎవరు లేరు.
ఇంకెవరు లేరా?
వీళ్ళు అమ్మా మూడు అయిపోతే నిలబడండి అమ్మాడా.
ఇడోళ్ళని కానీ దింపితే ఒక రౌండ్.
టెంకాయలు కొట్టండి, ఇంకా
కొట్టమ్మా, అటు చాట అటు పెట్టుకో, కొట్టు టెంకాయ కొట్టు,
టెంకాయ కొట్టు.
పోతా ఉండు.
కొట్టమ్మా నువ్వు కూడా కొట్టు, కింద పెట్టుకో, కొట్టండి. ఆ సిమెంట్ రోడ్డుకి వేసి కొట్టండి, సిమెంట్ రోడ్డుకి అక్కడ అలేసి కొట్టండి అమ్మా. 50 బండి ఉంటారు.
లేదు ఆమె ముందుకు పో, అక్కడ వేసిరా. ఆడొకరు ఆడొకరు కొత్త ఆకు.
మీరు వెళ్ళిపోండి, ఒకరు వెనక ఒకరు పక్కన వెళ్ళిపోండి. అందరూ అయిపోయిలా అందరూ నిలబడిపోతారు. మీ పక్కన వెళ్ళిపోండి, వెనక్కి వెనక్కి వెళ్ళిపోండి. వాళ్ళు వెనక్కి తిరిగేయండి, తిరగాల్సిన వాళ్ళు
ఆ పైకి పోండమ్మా, కొందరు ఆ పక్క పోండి.
పెద్దమ్మా అటు అటు మధ్యలో కాస్త దాకి బాబా నువ్వైనా అటుపోయి ఇబ్బంది అంగా కొట్టేసి నాయనా ఇటు పోరా, ఇటు పోరా, వెనుక వేసేయి, దూరం వేసేయి, విసురు కదా.
వెనక్కి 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 వెళ్ళ, వెనక్కి వెళ్ళండి, వెనక్కి వెళ్ళండి, వెనక్కి వెళ్ళండి.
అందుకే వాళ్ళు చూస్తారులే కరెక్ట్. నాయనా వద్దులే, ఆ చివరకు కానీ వేయాల.
హలో, పొలవపల్లి భజన బృందం కొట్టాలు పుట్టుపల్లి దయచేసి లోపల రావాలా. డోల్ మాస్టర్ కీబోర్డు లోపల రావాలన్నా. ఎవరు నాకు దాంట్లో పెట్టినాను అయ్యగారు ఆడు నాకు తెలుసు. సరే కానీ అన్న గురువు ఇస్తుంది కదా. హలో రావాలా సరిపడే అయ్యాలు. పొలవపల్లి భజన బృందం అని 10 సార్లు చెప్పినాం, ఇంకా బొట్టు పెట్టాల్సిందే.
9 3.
కానీ లైన్లోకి రాను ఉన్న నలుగురు రావాలమ్మా. పుట్టుపల్లి భజన బృందం పంచెలు కట్టుకొని లైన్లోకి రావాలి తొందరగా. నిద్రపోతారా? తట్టి లేపురండి అయ్యా. రేపు నుంచి నిద్రపోమను. హలో డోల్ మాస్టర్ నాయకమా లోపలికి రావాలా అంకన్నా. హలో రావాలమ్మా.
రావాలా నాయమ్మ అంకన్న లోపలికి రావాలి ఇద్దరు. హలో జరుకోవాలమ్మా.
ఒక్కరు కూడా అన్ని సన్న చేసి పెట్టారు. లవ్ చేస్తే నీకు బాగా అంత అయిపోయేది. అది తీసి పక్కన
హలో జరుకోండి జరుకోండి.
అన్ని
బూర్తి వచ్చేస్తుంది.
అన్ని సన్న ఒక్కటని లావు చేయలేవాళ్ళు
సన్న వేస్తే నువ్వు వస్తుంది.
ఇప్పుడు కాదులే, ఇప్పుడు కాదు, దాని టైం అయిపోయింది.
తెచ్చుకొని కూడా ఏం చేస్తారు మీరు?
అది ఎప్పుడు లావు వేయాల్సిందే.
లేకపోతే ఇప్పుడు వేసినా ఉందన్న ఎంతసేపు తీయాలన్నయ్యా?
ఆ 4 గంటలకు వేయాలి, 4 గంటలకు వేస్తే ఇప్పుడు దాకా
ఇప్పుడు వేసినా కూడా ఎంతసేపు కాలుతుందయ్యా? కట్టమయ్యా, నిప్పుకళ్ళు పడేది అయినా
నిప్పుగలు అయ్యే పడతాయి నీకు అర్థమే.
నీకు ఆ సన్నది
ఆ బూడిద కాళ్ళ
కానీ ఇప్పుడు
ఏంటంటే కాళ్ళు కూడా తీసి పక్కన చూడు, ఆ నువ్వు వాళ్ళు ఇట్లా పోయి ఇట్లా వచ్చేసరికి నువ్వు పడిపోద్ది.
తొట్టుకోకూడదు.
అవును.
ఆ నువ్వే కాలేదు.
హలో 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 పెల్లేరు అంకయ్య గారు, డోలు మాస్టర్ అంకయ్య గారు, అదే మాదిరిగా డోలు
నాయబ్.
డోలు మాస్టర్ సాయిబు
సాయిబు కాదు, నాయబు.
నాయిబు
సాయిబు కాదు, నాయబు. కానీలమ్మా.
పొడవమందాన్ని
డోలు లెక్కపోయినా ఆడలో చూడండి పొద్దు పోయా ఆడ రక్తం మీద కానీ తోలుకోవాలేవా?
కుదిరితేనే.
అయితే చెప్పుకోవాలి కదా.
మసాలా అనుకున్నట్టు.
సరే అమ్మా.
కలిపి.
వేసి వేసి వేసి.